వేసవికాలంలో శరీరానికి చలువ చేసే High protein కలిగిన పచ్చడి రెసిపీ ఇది. వేడివేడి అన్నంలో నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఐదు నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. ఉల్లిపాయ కూడా నంచుకుని తినవచ్చు నచ్చిన వాళ్ళు. ఒక కప్పు పెసరపప్పును తీసుకుని బాగా కడుగుకోవాలి. తర్వాత మన కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసి నీళ్లు పోసుకుని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత నీళ్లు వంపేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకుని దాంట్లో జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకూడదు. కాస్త బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత నచ్చిన వాళ్ళు ఇంగువని యాడ్ చేసుకోవాలి. వీలైతే రెండు మూడు స్పూన్ల నీళ్ళను పోసి ఇంకొకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పచ్చడిలో నిమ్మరసం పిండుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చి పెసరపప్పు వాడుతున్నాం కాబట్టి High protein ఉంటుంది. అదేవిధంగా వేసవికాలంలో శరీరానికి చలువ కూడా చేస్తుంది. వేడివేడి అన్నంలో ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.